హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ? ఏ వంటలు చేశారు? నేనైతే ఈరోజు మునక్కాడ దోసకాయ వంకాయ కర్రీ చేసి బగారా రైస్ చేస్తున్నా అండి. దానికి కావాల్సింది మొన్న పచ్చడికి కోసం కట్ చేసి పెట్టిన మునక్కాడలు ఉంటే కొన్ని తీసి పెట్టారండి, లావుగా ఉన్నాయని చెప్పేసి. మూడు మునక్కాడలు, మూడు వంకాయలు, కొన్ని మునక్కాడ ముక్కలు, ఒక దోసకాయ, టమాటా, ఉల్లిపాయలు కట్ చేసుకొని కుక్కర్ పెట్టేసానండి. కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసేసి, ఆయిల్ వేడెక్కాక పోపు గింజలు, ఉల్లిపాయలు, అల్లం వెల్లిపాయ పేస్టు అన్నీ వేసుకుందామండి. అవి కాస్త వేగిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటా చిన్న ముక్కల్లా కట్ చేసుకున్నాను అండి. టమాటా వేసేసుకొని కొద్దిగా పసుపు వేసుకుందామండి. పసుపు వేస్తే తొందరగా మగ్గిపోతుంది కాబట్టి పసుపు వేసేసి చక్కగా టమాటాలన్నీ మగ్గిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న మునక్కాడ, దోసకాయ, వంకాయ అన్నీ కలిపి వేసేసుకొని చక్కగా కలిపేసుకుందాం. టమాటాలు అయిన కలిసేలా కలుపుకొని ఇప్పుడు మనం జీడిపప్పు, కొంచెం బాదం పప్పు, కొబ్బరి, ఎండుమిర్చి, కారానికి సరిపడంత ఎండుమిర్చి పేస్ట్ రుబ్బి పెట్టుకున్నాండి, అది వేసేసుకుందాము. అది గ్రేవీ కోసమని నేను పా అంటే ఉల్లిపాయ అదేమి ఉల్లిపాయ, కొబ్బరి, బాదం పప్పు అండి మూడు మిక్సీ పట్టేసి కొంచెం కారం కూడా మనకు కూరలో సరిపడంత ఎండుమిర్చి వేసి మిక్సీ పట్టేసా. ఇప్పుడు ఉప్పు కూడా కొంచెం వేసాను, దాంట్లో తక్కువ అవుతుందేమని చెప్పేసి కొద్దిగా ఉప్పు, ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, మనకు గ్రేవీకి సరిపడంత వాటర్ వేసుకొని చక్కగా కలిపేసుకుందామండి. కలిపేసి కుక్కర్ మూత పెట్టేసుకుందాం. ఒక రెండు విజిల్లు చాలండి, ఎందుకంటే కాస్త మునక్కాడ లావుగా ఉంది కానీ కానీ లావుగా ఉంది కానీ లేత మునక్కాడలేనండి, లేతగా ఉండి ముదిరిపోయిన అయితే కాదు. చూడడానికి మాత్రం ఇంత లావు ఉండే కండ చాలా బాగుందండి. అందులో కుక్కర్ అయిపోయింది కదా, రెండు విజిల్లు పక్క పెట్టేసుకొని నేను బగారా రైస్కు గిన్నె అండి. ఈ రెండు గిన్నెలు ఎందుకు చూపిస్తున్నా అంటే ఈ గిన్నెలకు ఒక కామెంట్ వచ్చిందబ్బా, నాకైతే చాలా మంచిగా అనిపించింది. మరి ఆవిడ ఏ ఉద్దేశంతో పెట్టిందో నాకు తెలియదు కానీ నేనైతే మంచిగానే తీసుకున్నా కామెంట్ మాత్రము. ఇలాంటి గిన్నెలు మా దగ్గర కూడా ఉన్నాయండి, చాలా బాగున్నాయి, వాడుతున్నా నేను వాడాలి, నాకు కూడా ఇంట్రెస్ట్ అట్లాంటి గిన్నెలు అనేది. ఈ రెండు గిన్నెలు మాత్రం, ఈ నాలుగు గిన్నెలు అండి, అంటే స్టీల్ గిన్నెలు రెండు ఉన్నాయి, సిల్వర్ ఇందాక రెండు చూపించాను కదండి, పెద్ద సైజ్ పెద్ద సైజ్ స్టీల్ గిన్నె దానికంటే చిన్నగా ఉంటుంది. వాటిల్లో ఇప్పటికి నేను ఇరవై ఆరు సంవత్సరాల నుంచి వాటిల్లోనే పాలు కాస్తున్నాను రెండు. ఈ ఈ సిల్వర్ గిన్నెలలో రెండిటల్లో అన్నం వండుతున్నాను. ఎప్పుడు రోజుకు ఈ ఇదే గిన్నె వాడతానండి. పెద్ద గిన్నె మాత్రం ఎవరన్నా ఇద్దరు ముగ్గురు వస్తేనే ఆ గిన్నె తీస్తా, ఇందాక చూపించింది. లేదంటే ఇట్లా బగారా రైస్ ఇద్దరు ముగ్గురు వచ్చినప్పుడు అట్లా చేయడం అది వాడతానండి. ఎక్కువ శాతం అయితే ఈ రెండు గిన్నెలే వాడతానండి, నేను వేరే ఏం వాడను తక్కువ అసలు. మీరు చాలా బాగా గమనించండి, ఆవిడ ఎవరో బాగా గమనించారనమాట. ఇటు పేర్లు కూడా ఏదో పెట్టిందని నాకు గుర్తులేదు, అసలు ఆ పేరు రావట్లేదు నిజంగా. అలా అలా అనుకుంటాను మా గిన్నెలకు, కానీ నాకైతే మంచిగా అనిపించింది అబ్బా. కానీ ఆవిడ ఏ ఉద్దేశంతో పెట్టి అంటే నేను మంచి ఉద్దేశంతోనే పెట్టింది అనుకుంటున్నా. ఆ కామెంట్ కూడా ఇందులో యాడ్ చేద్దాం అనుకుంటా కానండి, లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి మూడు పెట్టారనమాట ఆవిడ. ఒకవేళ ఆవిడ ఈ ఈ వీడియో ఈ వాయిస్ ఓవర్ నేను ఈ వీడియో చూసి విని మళ్ళీ దానికి ఏమన్నా కామెంట్ ఇస్తే చూడాలని అనిపిస్తుంది నాకు. ఏదైనా అంటే నాకు కొన్ని అర్థం కాలేదు అందులో, ఆవిడ పెట్టిన కామెంట్లలో కొన్ని అర్థం కాలేదు. అర్థమైన వాటి మాత్రం మేము మంచిగానే అనుకుంటున్నామండి. ఆవిడ పెట్టడం అయితే అంటే కొన్ని గిన్నెలు ఏదో టపాలలో ఏదో అని పెట్టారు, అది మాకు అర్థం కాలేదు. అంటే వాళ్ళ ఉద్దేశంలో అలా అంటారేమో మాకు తెలియదు, కానీ నాకైతే చాలా మంచిగా అనిపించిందండి. నేనైతే మంచిగానే తీసుకున్నాను. Thanks అండి, మీ గురించి అసలు చాలా బాగా అనిపించింది నాకైతే. తప్పకుండా నా ఛానల్ ఎంత పెద్దదైనా సరే గిన్నెలు మాత్రం నేను మరవనండి, ఎందుకంటే ఇప్పటిది కాదు కదా, ఇరవై ఆరు సంవత్సరాల కిందటి గిన్నెలు కాబట్టి తప్పకుండా వాటిల్లోనే వాడతాను నేను.
కాకపోతే ఏంటంటే అవి ఒకవేళ చిల్లులు పడి పక్కకు పోతేనే నేను పక్కకు పెట్టేస్తాను, కానీ అంతవరకు మాత్రం గిన్నెలు అయితే వాడకుండా అయితే పక్కకు పడానండి. ఎన్ని కొత్త గిన్నెలు వెరైటీగా వచ్చినా కానీ మాత్రం కంపల్సరీ గిన్నెలలో రోజుకు ఒకసారైనా వండి చూపిస్తానండి. మీరు ఏం అనుకోకండి. ఒకవేళ మీరు మంచి కామెంట్ మంచి ఉద్దేశంతో పెట్టింటే మాత్రం నేను తప్పకుండా నువ్వు ఏ ఉద్దేశంతో పెట్టినా నేను ఆ గిన్నెలు మాత్రం మరవనండి, తప్పకుండా వాడతాను. ఒకవేళ మీరు నాకైతే మంచి ఉద్దేశంతోనే అనుకుంటున్నా, నాకు తెలియదండి. ఇంకా నా వంట అయితే అయిపోయింది. వంకాయ మునక్కాడ కర్రీ అయిపోయింది, కొద్దిగా రైతా చేస్తున్నా, పక్కన బగారా రైస్ కూడా అయిపోయిందండి. అన్నీ రెడీ అయిపోయినాయి, భోజనం టైం కూడా అయింది. చక్కగా ఇప్పుడు వేడి వేడిగా బగారా రైస్ వేసుకొని వంకాయ మునక్కాయ దోసకాయ కర్రీ కూడా అయిపోయింది. అబ్బా చాలా బాగుంది, చక్కగా భలే బాగుంది కదా రైతా వేసుకుని తింటే సూపర్ ఉంది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి కామెంట్లు కొంచెం ఎవరన్నా చూసి ఎంకరేజ్ చేయండి ప్లీజ్.